రాజ్యాంగ నిర్మాణకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతోత్సవాలను పురస్కరించుకుని రాజ్యాంగం రచించి నేటికి డెబ్బై ఐదు ఏళ్లు పూర్తయిన సందర్భంగా అంబేద్కర్ యువసేన ఆధ్వర్యంలో వజ్రోత్సవ వేడుకలు నగరంలో ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా రెల్లి వీధి అంబేద్కర్ విగ్రహం ఎదుట సంఘం నాయకులు, కాంగ్రెస్ పార్టీ నేత కస్తూరి వెంకట్రావు ఆధ్వర్యంలో స్థానిక పేద విద్యార్థులకు ఉచితంగా పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ నాయకురాలు ప్రియాంక దండి మాట్లాడుతూ, ప్రపంచం గర్వించదగ్గ వ్యక్తి, అపర మేధావి అయిన బిఆర్ అంబేద్కర్ యావత్ మానవాళికి ఆదర్శప్రాయుడన్నారు. ఆ మహనీయుని అడుగుజాడల్లో నడిచి సమాజ శ్రేయస్సుకి ప్రతి ఒక్కరూ పాటుపడాలని పిలుపునిచ్చారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల సందర్భంగా రాజ్యాంగాన్ని పురస్కరించుకుంటూ జరుపుకుంటున్న జయంతి సందర్భాలు. మన రాజ్యాంగం రాసి ఇప్పటికీ డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. ఈరోజు భారతదేశం అంటే ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం. మరి ఇంత పెద్ద ప్రజాస్వామ్యంలో ఇన్ని భిన్నమైన మతాలు, కులాలు, ప్రాంతాలు, ప్రజలు ఉన్నారు. ఈనాటికి కూడా మనందరం కలిసి ఉన్నామంటే, ఈనాటి ఈనాటికి కూడా భారతదేశం ఒక యునైటెడ్గా ఉందంటే దానికి కారణం మన బిఆర్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చిన రాజ్యాంగమే. ఆ రాజ్యాంగాన్ని మనందరం కూడా కాపాడుకోవాలి, దాన్ని సంరక్ష సంరక్షించుకోవాలి. ఆ బాధ్యత మనందరి మీద కూడా ఉంది. అలాగే న్యూ ఇయర్ని పురస్కరించుకుంటూ మరొకసారి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని కోరుకుంటూ సెలవు.
అంబేద్కర్ యువసేన పేరు మీద year going new year coming అనే ఒక కాన్సెప్ట్ పెట్టాం మేము. ఆ సందర్భంగా ఈ ఇయర్ గోయింగ్ అనేది పాత జ్ఞాపకాలు, న్యూ ఇయర్ కమింగ్ అనేది కొత్త జ్ఞాపకాలకి స్వాగతం పలుకుతున్నాం మేము. ఆ సందర్భంగా కొంతమందికి ఎటువంటి రాజకీయాలు లేకుండా మాకు ఏ విధమైన ఆర్థిక సహాయం ఉంటే మాత్రం ఆ సందర్భంగా మేము కొంతమంది నిరుపేదలకి బుక్స్ అని, బట్టలని ఇలాంటివి మేము పేదవాళ్ళు పంచుతాం ఈ సందర్భంగా. అలాగే ముఖ్యమైన వాళ్ళందరికీ మేము ఆహ్వానించుకుని వారు కూడా వారి సందేహాలు తెలియజేస్తారు. అదే ఈ కాన్సెప్ట్. అంచేత మీరు మాకు ప్రతి ఏడాది ఈ ప్రజలు సహకరిస్తున్నారు కాబట్టి మా అంబేద్కర్ యువసేన పేరు మీద ప్రతి ఏడాది పంచుతామని కోరుచున్నాం.